ఈరోజు క్రిస్మస్ ధ్యానం. మరియా ఇదెలాగు జరుగునని దూతతో అనగా, ఆ దూత పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును. లూకా ఒకటి ముప్పై నాలుగు. ఎలా జరుగుతుందని సందేహిస్తున్నారా? దూత మరియతో నీవు గర్భము ధరించి కుమారుని కంటావు అని ముందుగానే చెప్పింది. నేను పురుషుని ఎరిగిన దానను కదా, ఇది ఎలా జరుగుతుందని మరియ దూతతో తన సందేహాన్ని వ్యక్తపరిచింది. అందుకు ఆ దూత, ఇది పరిశుద్ధాత్మ సహాయంతో జరుగుతుంది, సర్వోన్నతుని శక్తి ద్వారా అది సాధ్యమవుతుందని చెప్పింది. అలాగే దేవుడు నిర్ణయించిన ప్రణాళికలు నా జీవితంలో ఎలా జరుగుతాయి, అవి ఎలా నెరవేరుతాయి అని సందేహపడేవారికి ఇదే సమాధానం. పరిశుద్ధాత్మ శక్తి ద్వారా సాధ్యమవుతుంది. ఆ కార్యాల నెరవేర్పు మనిషి ఊహకు అసాధ్యమైన సర్వోన్నతుని శక్తి ద్వారా సుసాధ్యమవుతుంది. ప్రార్థన. దేవా, పరిశుద్ధాత్మ శక్తి ద్వారా నీవు ఉద్దేశించిన కార్యాలు మా జీవితంలో జరగడానికి కృప చూపండి. ఆమేన్. నేటి సూక్తి: ఇది ఎలా జరుగుతుందని సందేహమా? పరిశుద్ధాత్మ శక్తితో సాధ్యమవుతుందని నమ్ము.